సమాజ సేవతోనే ఆత్మ సంతృప్తి లభిస్తుందని ఎస్బీఐ జీఎం ప్రకాష్ చంద్ర భరోర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్అండ్ఆర్ కాలనీలో SBI officers association president Shankar, general secretary Anjaneya Prasad, secretary general Krishnamraju, deputy general secretary Narra Santosh Chander యాదవ్ల ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎంత పెద్ద ఉద్యోగం చేసినా సమాజ సేవ చేస్తేనే ఆత్మ సంతృప్తి లభిస్తుందని, నిరంతర పోటీ జీవితంలో పడి ఆరోగ్యాలను మర్చిపోతున్నామని, ఎంత డబ్బు ఉన్నా సరైన ఆరోగ్యం ఉంటేనే ముందుకు సాగటం జరుగుతుందని, ప్రజల మెరుగైన ఆరోగ్యం కోసం బసవతారకం, అపోలో కార్పొరేట్ ఆసుపత్రుల ద్వారా ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ భరోర్, జితేంద్ర, వివేక్, అరుణజ్యోతి, వెంకటేశ్వర్లు, రాజ్ కిరణ్, రమణ, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ తరఫున మనం ఈ మెగా క్యాంప్ చేస్తున్నామండి. మెగా క్యాంప్ అంటే దీంట్లో రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. జనరల్ ఈసీజీ కానీ 2D echo కానీ పెద్ద పెద్ద సెంటర్స్లో, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో చాలా కాస్ట్లీతో చేస్తారు. ఇక్కడ మనకి కార్డియాలజిస్ట్ వచ్చారు, ఈసీజీ అందరికీ చేస్తున్నారు. ఎవరికైతే ఈసీజీలో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళకి 2D echo కూడా చేస్తారు. మనకి లేడీస్ విషయానికి వచ్చారనుకోండి, మనం చాలామంది లేడీస్ రూరల్ ఏరియాస్లో ఈ ఇన్ఫెక్షన్స్ ఆఫ్ the cervix, గర్భాశయ ముఖద్వారం అంటారు దాన్ని, దాని ఇన్ఫెక్షన్స్ తోటి చాలామంది సఫర్ అవుతారు సరిగ్గా నాలెడ్జ్ లేక. అదొకటి. రెండోది ఏంటంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్స్ చాలా కామన్ ఇన్ రూరల్ ఏరియాస్. ఇప్పుడు మనం చేసే ప్యాప్స్మీర్ అనే టెస్ట్ వల్ల ఇన్ఫెక్షన్స్ తెలుస్తున్నాయి. అట్ the same time ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే క్యాన్సర్స్ కూడా we are able to appreciate, అంటే మనకి తెలుస్తుంది అనమాట. ఒకటి. రెండోది లేడీస్లో రెండో ఇంపార్టెంట్ క్యాన్సర్ వచ్చి మన రొమ్ము క్యాన్సర్. రొమ్ము క్యాన్సర్కి సంబంధించింది కూడా మనం ఇక్కడ మ్యామోగ్రామ్ అనే టెస్ట్ ద్వారా మనం చాలామంది ఫ్రీగా చేస్తున్నాం. సో మన అందాజాగా చూసుకుంటే ఈ టెస్ట్లన్నీ కొంతమందికి అవసరం ఉన్న వాళ్ళకి మన స్కానింగ్ కూడా చేస్తున్నాం, అవసరం ఉన్న వాళ్ళకి ఎక్స్రేస్ కూడా చేస్తున్నాం, కొంతమంది షుగర్ టెస్ట్ చేస్తున్నాం, మందులు షుగర్ కానీ బీపీకి కానీ మోకాళ్ళ నొప్పులకి కాల్షియం, మల్టీవిటమిన్, బి కాంప్లెక్స్, gels అన్నీ మనం ఫ్రీగా ఇస్తున్నాం. సో మా యొక్క ఎస్బీఐ తరఫున కానీ మన ఆఫీసర్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరి సహకారంతో ఇంత పెద్ద మెగా క్యాంప్ ఇంత భారీ లెవెల్లో నాకు తెలిసి this is the first time అండి. సో మనకి ఇంకా టైం ఉంది. ఎవరైతే ఇంకా ఈ అవకాశాన్ని వినియోగించిన వాళ్ళు నా మనం ఏంటంటే ఇంకా వచ్చి ఈ ఫెసిలిటీస్ని ఫ్రీగా వాడుకోవచ్చు. So this is all I have to say. మాకున్న డాక్టర్స్ టీమ్ వచ్చి doctor Sasidhar, doctor Dharmaiah, doctor Sunil, doctor Naresh అండి. So we are SBI doctors అండి.
అంటే ఎస్బీఐ తరఫున అయితే నలుగురు, మిగిలిన ఆల్ హాస్పిటల్స్గా 10 మంది మొత్తం.
మొత్తం 14 మంది.
14 మంది డాక్టర్ అపోలో నుంచి వచ్చారు, అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నుంచి వచ్చారు, ఒక కార్డియాలజిస్ట్ వచ్చారు, ఒక జనరల్ ఫిజిషియన్ వచ్చారు, లేడీ డాక్టర్ ఫ్రమ్ బసవతారకం వచ్చారు, ఒకరేమో ఎక్స్క్లూజివ్ క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్ కూడా వచ్చారు అనమాట. రేడియాలజిస్ట్ కూడా వచ్చారు. మనము ఇట్లాంటి ఫెసిలిటీస్ మాత్రం వెరీ రేర్గా జరుగుతాయి కాబట్టి మనం మ్యాక్సిమం దీన్ని యూటిలైజ్ చేసుకుంటే మంచిది. Thank you so much.
Officer association తరఫున నేను సిద్దిపేట ప్రాంతానికి చెందిన వ్యక్తిగా డీజీఎస్ఏ హైదరాబాద్లో ఉన్నాను. మా అసోసియేషన్ నుంచి ఈరోజు పిలవగానే మా జనరల్ సెక్రటరీ గారు కానీ, ప్రెసిడెంట్ గారు కానీ, సార్ ఒక మెడికల్ క్యాంప్ పెడుతున్నారంటే మీరు మా యొక్క ప్రాంతానికి ప్రాధాన్యత ఇవ్వండి సార్, ఎందుకంటే ఇక్కడ 14 గ్రామాలు ముంపు గ్రామానికి గురయ్యాయి కాబట్టి చాలామంది నిరుపేద వాళ్ళు ఉన్నారు సార్, ఇక్కడ పెడితే మన యొక్క సోషల్ క్లాస్ కూడా కరెక్ట్గా ఉంటుంది సార్ అని చెప్తే, నాకు చెప్పగానే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ మా జనరల్ సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు ఎస్బీఐ ఓఏ ఆఫీసర్స్ తరఫున ఇక్కడ పెట్టినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ ప్రోగ్రాం పెట్టగానే అనుకున్నాను వస్తారా లేదా అని, కానీ ఇప్పటికీ ప్రస్తుతం 250 మంది పేషెంట్స్ చూసుకున్నారు. మిగతా ఎంతమంది వచ్చినా కూడా సాయంత్రం 5 కానీ 6 గంటల వరకు కానీ మేము అందరికీ చూస్తాము. Thank you sir, thank you very much.